హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Prawns dum biryani నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తానండి. రొయ్యలకి మసాలా ఇలా పట్టించి biryani చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మరి ఇంకేం మాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా రెండున్నర కిలోలు రొయ్యలు తీసుకున్నానండి. రొయ్యల్ని శుభ్రంగా సాల్టు నిమ్మరసంతో క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకోవాలి. రెండు స్పూన్లు గరం మసాలా వేసుకోవాలి. తర్వాత చిన్న స్పూను మిరియాల పొడి, చిన్న స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్టు మూడు స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్ పెరిగే మూడు స్పూన్లు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కసూరి మేతి వేసుకోవాలండి. కసూరి మేతి మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి, బాగుంటుంది. తర్వాత పిడికెడు కొత్తిమీర, పిడికెడు పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం వేసుకోవాలండి. biryaniలో వేస్తాను, అందుకే కొంచెం ఇక్కడ వేస్తున్నాను. తర్వాత ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఇప్పుడు రెండు మూడు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఈ ఆయిల్ వచ్చేసి గ్రౌండ్ నట్ ఆయిల్ అండి. రిఫైండ్ ఆయిల్ కంటే కూడా ఇదే టేస్ట్ బాగుంటుంది. తర్వాత మూడు స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత మనం వేసిన మసాలాలన్నీ రొయ్యలకి బాగా పట్టేలాగా నాలుగు ఐదు నిమిషాలు బాగా కలపాలి. ఇలా మర్దన చేస్తున్నట్టుగా అన్నీ కూడా రొయ్యలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రొయ్యల మీద మూత పెట్టేసేసి గంట సేపు పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బాస్మతి రైస్ తీసుకోవాలి. మంచి క్వాలిటీ ఉన్న రైస్ తీసుకుంటేనే biryani చాలా బాగా వస్తుంది. ఇప్పుడు రెండుసార్లు రైస్ కడిగేసేసి నీళ్ళు పోసి గంట సేపు రైస్ కూడా నానపెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ మీద biryaniకి బాండి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో నాలుగు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. తర్వాత మూడు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఇలా ఆయిల్ నెయ్యితో చేస్తే బాగుంటుందండి. మీరు కావాలనుకుంటే కంప్లీట్గా నెయ్యితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు హోల్ biryani స్పైసెస్ వేసుకోవాలి. అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, జాజికాయ, జాపత్రి, చెక్క, లవంగ, యాలుక, కొంచెం సాజీరా, రెండు biryani ఆకులు వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఈ స్పైసెస్ని ఆయిల్లో వేయించిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కాస్త కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత మూడు కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటాలని ఎక్కువసేపు మగ్గించిన అవసరం లేదండి, జస్ట్ లైట్గా ఒకటి రెండు నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు గంట సేపు పక్కన పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ పట్టించాం కదా, ఇప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు రొయ్యల్ని ఒకటి రెండు నిమిషాలు ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసేసి ఒక ఐదు నిమిషాలు మీడియంలో పెట్టుకుని ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ అయితే రొయ్యలను ఉడికించకూడదండి. ఇప్పుడు రైస్ ఉడికించడం కోసం పక్కన నేను నీళ్లు మరిగిస్తున్నానండి. చూడండి, ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు మాత్రమే మనం స్పైసెస్ వేసుకోవాలి. చెక్క, లవంగ, యాలుక, అనాస పువ్వు, రెండు పచ్చిమిర్చి, కొంచెం సాజీరా వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రైస్ చప్పగా లేకోకుండా ఇలా పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత కల్లుప్పు వేసుకోవాలండి. రాళ్ళుప్పే వేసుకోండి, సాల్ట్ కంటే కూడా రాళ్ళుప్పే బాగుంటుంది. మనం పిడికిడితో ఎంత పట్టుకుంటామో అంత ఉప్పు వేసుకోవాలి. కాస్త ఉప్పు ఎక్కువే వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఎందుకంటే మనం రైస్కి ఉప్పు పట్టాలి కాబట్టి ఉప్పు కాస్త ఎక్కువే వేసుకోవాలి. తర్వాత ఒక చెక్క నిమ్మరసం పిండుకుని రెండు స్పూన్లు ఆయిల్ కూడా పోసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వేయించిన ఆయిల్ అండి ఇది. ఇప్పుడు ఈ నీళ్ళని ఒక పది నిమిషాల పాటు బాగా మరిగించాలి. చూడండి, ఇలా మరిగిస్తేనే ఆ ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి దిగుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ స్పైసెస్ని తీసేస్తున్నాను. ఆల్రెడీ రొయ్యల్లో స్పైసెస్ వేసాను కాబట్టి ఇక్కడ తీసేస్తున్నానండి. తర్వాత గంట సేపు పాటు నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. biryani ఏదైనా కానీ మంచి క్వాలిటీ ఉన్న రైస్ తీసుకుంటేనే మనకి పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఇక్కడ రైస్ని సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికించాలండి, మరీ ఎక్కువ ఉడికించకూడదు. తర్వాత మీకు రొయ్యలు చూపిస్తున్నాను. పదిహేను నిమిషాలు రొయ్యలు ఉడికించానండి. రొయ్యల్లో నుంచి నీళ్ళు వచ్చినాయి కదా, ఈ నీళ్ళే సరిపోతాయండి, మరి ఎక్కువగా నీళ్ళు కూడా పోయకూడదు. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ వరకు నేను ఇక్కడ రొయ్యలు ఉడికించాను. నెక్స్ట్ రైస్ సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికింది. చూడండి, పట్టుకుని చూస్తే బియ్యం ఇలా రెండు సగాలు అవ్వాలి. అప్పుడు రొయ్యల మీద ఫస్ట్ లేయర్గా సెవెంటీ పర్సెంట్ ఉడికిన రైస్ వేసుకోవాలి. మీరు వేడి పట్టలేకపోతే గరిటెతోటి స్ప్రెడ్ చేసుకోండి. నేను కాస్త వేడి పట్టగలను, అందుకే చేతితోటి స్ప్రెడ్ చేస్తున్నాను. తర్వాత కొద్దిగా పుదీనా, కొత్తిమీర, ఇప్పుడు కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత ఎయిటీ పర్సెంట్ ఉడికిన రైస్ రెండో లేయర్గా వేస్తున్నానండి. మిగతా ట్వంటీ పర్సెంట్ మనం దమ్ పెట్టేస్తాం కదా, అక్కడ రైస్ ఉడుకుతుందనమాట. తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి.
నెక్స్ట్ అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఆల్రెడీ కుంకుమ పువ్వుని రెండు మూడు స్పూన్ పాలల్లో నానపెట్టి ఉంచానండి. ఒక పదిహేను నిమిషాలు నానపెట్టి ఉంచాను. అది పైన ఇలా పోసుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి పోసుకోవాలండి. biryani ఏదైనా కానీ నెయ్యి పోయటం కామనేనండి. ఇప్పుడు స్టవ్ మీడియంలో పెట్టుకుని ఒక మందపాటి ఐరన్ ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత biryani బాండి తీసుకొచ్చి ఈ ప్యాన్ మీద పెట్టి కంప్లీట్గా నేను సిల్వర్ పేపర్ తోటి కవర్ చేస్తున్నాను. మీరు ఈ ప్లేస్లో మైదా పిండి కూడా ఇలా చుట్టూత పెట్టి కవర్ చేసి మూత పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసేసి మూతను ఇలా గట్టిగా ప్రెస్ చేయాలండి. ఎక్కడ కూడా గ్యాప్ అనేది లేకోకుండా కవర్ చేసుకోవాలి. మూతని కంపల్సరీ ఇలా ప్రెస్ చేయాలండి. మైదా పిండి పెట్టినా కానీ ప్రెస్ చేయాలి. ఇప్పుడు రైస్ ఉడికించిన వాటర్ ఇంకా వేడిగా ఉన్నాయి. ఈ వేడి నీళ్ళు తీసుకొచ్చి biryani బాండి మీద పెడుతున్నాను. అంతేగాని ఏదన్నా బరువు పెడితే పైన రైస్ అంతగా ఉడకదనమాట. కింద నుంచి మనం స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తాం కదా, పైనుంచి కూడా హీట్ అనేది దిగుతుంది. పర్ఫెక్ట్గా మనకి biryani రెడీ అవుతుంది. పదిహేను నిమిషాలు నేను మీడియంలో పెట్టాను, పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టి టోటల్గా ముప్పై నిమిషాల తర్వాత మీకు biryani చూపిస్తున్నాను. నేను ముప్పై నిమిషాల తర్వాత ఒక పది నిమిషాలు మూత తీయకుండా ఉంచానండి. ఇప్పుడు చూడండి, మన గుమగుమలాడే prawns biryani రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. రొయ్యకు మాత్రం అన్ని మసాలాలు పట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడు ఇంట్లో ఇలాగే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూడండి, రైస్ కూడా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. మీకు రొయ్య కూడా పట్టుకుని చూపిస్తాను చూడండి, పర్ఫెక్ట్గా రొయ్య కూడా ఉడికింది. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ స్మెల్ రెండు కూడా అద్రిపోవాల్సిందేనండి. ఇలా కలుపుతూ ఉంటేనే చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఈ గుమగుమలు వెళ్ళాల్సిందేనండి, అంత బాగుంటుంది. నేను బిర్యానీలోకి గోంగూర అలాగే షార్వా కూడా చేశాను. మీకు ఇవేం అవసరం లేదనుకుంటే ఓన్లీ రైతాతో కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం అస్సలు డౌట్ పడాల్సిన అవసరమే లేదండి, అద్భుతంగా ఉంటుంది రుచి మాత్రం. నా స్టైల్లో నేను చేసిన prawns dum biryani మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ మీ ముందు తీసుకొస్తాను. ఈ షార్వా ఏ బిర్యానీలోకైనా కానీ చాలా బాగుంటుందండి. ఈ షార్వా రెసిపీ మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, ఈ రెసిపీని నేను పోస్ట్ చేస్తాను. ఇంకా మాట్లాడుకోవటాలు లేవండి, తినుడే ఇక. టేస్ట్ అద్భుతంగా ఉందండి. Thanks for watching.